ఏదైనా బిజినెస్ మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క స్టార్టప్ ఫౌండర్ తెలుసుకోవాల్సిన 3 నిజాలు ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, నేను ఒక బిజినెస్ చేయగలనా, ఇంటి బాధ్యతల మధ్య ఇది సాధ్యమేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, ఇలా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. మన ఛానల్లో మాట్లాడేది బిజినెస్ ఐడియాస్, బిజినెస్ను ఎలా బ్రాండింగ్ చేసుకోవాలి, బిజినెస్ను ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, బిజినెస్ ఫౌండర్ మైండ్ సెట్ గురించి మాట్లాడుకుంటున్నాం. చాలా మంది బిజినెస్ అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయడం అనుకుంటారు. బిజినెస్ అంటే డబ్బు కాదండి, ఆలోచన. చాలా మంది మహిళలు అనుకుంటారు డబ్బులు ఉంటేనే బిజినెస్ అని, కానీ నిజం ఏంటంటే సరైన ఆలోచన, ఒక్క సమస్యకు పరిష్కారం అందించడమే బిజినెస్. ప్రతి మహిళ ఇంట్లో పిల్లల కోసము మంచి ఆహారం చేయగలరు, అదే మీ బిజినెస్ ఐడియా కావచ్చండి. ఒక బిజినెస్ ఫౌండర్కు ఉండాల్సింది ఏంటి అంటే ఆలోచన, ఆచరణ చేసే వ్యక్తి అయి ఉండాలి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కాదు మ్యాటర్. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఒక ఫౌండర్ తెలుసుకోవాల్సిన 3 నిజాలలో ఫస్ట్ వన్, బిజినెస్ అంటే బ్రాండ్ కాదు, నమ్మకం, ట్రస్ట్ బిల్డ్ చేయగలగడం. చాలా మంది బ్రాండింగ్ అంటే లోగో, పేరు, డిజైను ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ నిజమైన బ్రాండింగ్ అంటే ప్రజల మనసులో, కస్టమర్ మనసులో మీరు ఏర్పరిచే నమ్మకం, మీరిచ్చే ప్రోడక్ట్ నాణ్యత పైన ఉన్న నమ్మకం, మీరు నిజాయితీగా పని చేస్తే, ప్రోడక్ట్ అందిస్తే మీ పేరు ఆటోమేటిక్గా బ్రాండ్ అవుతుంది. నెక్స్ట్ వన్, మార్కెటింగ్ అంటే చాలా మంది ప్రోడక్ట్ అమ్మడం అనుకుంటారు. కాదు, మార్కెటింగ్ అంటే విలువ ఇవ్వడం. ఎలాంటి విలువ ఇవ్వడం? చాలా మంది మహిళలు అమ్మకం అంటే భయపడతారు, మార్కెటింగ్ చేయలేమేమో అని. కానీ మార్కెటింగ్ అంటే మీ జ్ఞానాన్ని పంచడం, మార్కెటింగ్ అంటే మీరు ఒక సమస్యకు పరిష్కారం చూపించడం. మార్కెటింగ్ అంటే కస్టమర్ మనసులో మీరు విశ్వాసాన్ని పెంచడం. అప్పుడు మాత్రమే అమ్మకాలు అనేది సహజంగా సస్టైనబుల్గా బిజినెస్లో జరుగుతూనే ముందుకెళ్తూ ఉంటుంది. అప్పుడు మాత్రమే అమ్మకం అనేది సహజంగా జరుగుతుంది. నువ్వు అక్కడ విశ్వాసం పెంచాలి, ట్రస్ట్ బిల్డ్ చేయగలగాలి. మీ అందరూ అనుకునే విషయంలో ఒక రియాలిటీ చెప్పనా? చాలా మంది అనుకుంటూ ఉంటారు చదువు లేదు అని. మీ వయసు, చదువు ఇవన్నీ గతం, మీ బిజినెస్కి అడ్డంకి కాదు. మీరు చేయాలనుకుంటున్న బిజినెస్కి అడ్డంకి ఏంటంటే ఒక్కటే, మీకు ఫౌండర్ మైండ్ సెట్ లేకపోవడం. ఒక స్టార్టప్ బిజినెస్ మ్యాన్గా, ఒక బిజినెస్ ఉమెన్గా నువ్వు ఆలోచించలేకపోవడం. ఎప్పుడైతే నేను ఒక బిజినెస్ ఓనర్ని, నేను ఒక ఫౌండర్ని అని నీ మైండ్ సెట్ నీకు లేకపోతే నువ్వు మార్కెటింగ్లో ముందుకెళ్ళలేవు. నువ్వు ఒక బిజినెస్ చెయ్యాలి అంటే నీకు ఉండాల్సింది డబ్బులు కాదు, నీకు డిగ్రీ కూడా కాదు, నీకు ఒక ఆలోచన ఉండాలి, నీ పైన నీకు నమ్మకం ఉండాలి, నేను చేయగలను అన్న ధైర్యం నీకు ఉండాలి. ధైర్యం ఉండాలి. ధైర్యంతో పాటు నేను ఒక పలానా సమస్యకు నేను సాల్వ్ చేయగలుగుతాను, నాకు కూడా అవసరం ఉంది అనేలాగా ఉండాలి. ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేస్తే చాలా మంది చేస్తున్నారు, కానీ నాకు చదువు లేదనో, వయసు ఎక్కువైపోయిందనో, డబ్బు లేదనో, ఇలా రకరకాల కారణాలతో నేను మార్కెటింగ్ చేయలేకపోతుంది. నీకు మార్కెటింగ్ చేయాలంటే నువ్వు ఒక ఫౌండర్ అన్న నిజం నువ్వు గ్రహించాలి. అప్పుడు మాత్రమే నువ్వు మార్కెటింగ్లో ముందుకెళ్ళగలుగుతావు. ఇన్ని రోజులు నేను బిజినెస్ ఐడియాస్ మాత్రమే చెప్పేదాన్ని. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాము, ఎర్న్ చేస్తున్నామని చెప్పారు. అలాగే చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసాం కానీ మాకు బిజినెస్ జరగట్లేదు, మేము శారీస్ తీసుకొచ్చి పెట్టాము, మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నాము, ఇలా చాలా కారణాలు చెప్తున్నారు. అందుకనేసి నేను నేటి లక్ష్యం అనే ఒక ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి digital skills, effective public speaking skills, business ideas, marketing strategies, personality development skills అన్నీ కూడా ఈ నేటి లక్ష్యం అనే ఇన్స్టిట్యూట్ ద్వారా స్కిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కూడా, మేము కూడా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఏదో ఒక బిజినెస్ చేయాలి, ఆర్థికంగా స్వతంత్రం అవ్వాలి అనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు పడినట్లయితే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. మీరు కూడా బిజినెస్ ఫౌండర్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో ఫౌండర్ అనేసి మెసేజ్ చేయండి.